మిత్రులకు శుభోదయం. శ్రీ చాణక్య నీతి 5వ అధ్యాయంలో 6వ శ్లోకం ఇలా చెబుతోంది. మూర్ఖాణం పండితా ద్వేష్యాః అధనానాం మహాధనాః పరాంగనా కులస్త్రీణాం సుభగానాం చ దుర్భగాః. మూర్ఖాణం పండితా ద్వేష్యాం. ఈ లోకంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంది, అందరికీ తెలుసు. ఉన్నవాడు లేనివాడిని చూసి ఏమనుకుంటాడు, లేనివాడు ఉన్నవాడిని చూసి ఏమనుకుంటాడు మనకి తెలుసు. మూర్ఖాణం పండితా ద్వేష్యాః, మూర్ఖులు పండితుల్ని ద్వేషిస్తారు. అధనానాం మహాధనాః, డబ్బు లేనివాడు డబ్బున్న వాడిని ద్వేషిస్తాడు. ఆ సంపాదించాడు, అలా సంపాదించాడు, ఇలా సంపాదించాడు అంటూ అతన్ని హేళన చేసి, అవహేళన చేసి, ద్వేషించి తన యొక్క అసూయని, ఈర్ష్యని బయట పెట్టుకుంటాడు. పరాంగనా కుల స్త్రీణాం, వేశ్య కాపురం చేసే ఆడదాన్ని ద్వేషిస్తుంది. ఎందుకంటే చెడిపోయిన ఆడది మరొక దాన్ని కూడా తనతో పాటు కలుపుకోవాలని చూస్తుంది అనేది సామెత. పరాంగన కుల స్త్రీణాం, చెడిపోయినటువంటి స్త్రీలు, ప్రాస్టిట్యూట్స్ ఉన్నారు కదా, వాళ్ళు కాపురం చేసేటటువంటి ఆడవాళ్ళను ద్వేషిస్తారు. శుభగానాంచ దుర్భగాహ, ఇక భర్త ఉన్నటువంటి ఆడవాళ్ళని భర్త లేనటువంటి ఆడవాళ్ళు, విడోస్, వెధవలు, వీళ్ళు ద్వేషిస్తారట. మూర్ఘాణం పండితాద్వేష్యా అధనానాం మహాధనాః పరాంగనా కుల స్త్రీణాం సుభగానాంచ దుర్భగాః. Fools envy pandits, the poor envy the rich, prostitutes envy chaste women, and widows envy women with husbands. భర్తతో కాపురం చేసే ఆడవాళ్ళని వెధవలు ద్వేషిస్తారట. అలాగే డబ్బున్న వాడిని డబ్బు లేని వాళ్ళు ద్వేషిస్తారు. కాపురం చేయకుండా వ్యాపారం చేసుకునేటటువంటి స్త్రీలు కుల స్త్రీలను ద్వేషిస్తారు, పాడి చేయాలని చూస్తారు. మూర్ఖుడు పండితుణ్ణి ద్వేషిస్తాడు, తనకు ఆ పాండిత్యం లేదు కాబట్టి అంటున్నాడు చాణక్యుడు. జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయాలు దీంట్లో ఉన్నాయి. దీన్ని ఇంకా విశదంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్వస్తి.